అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆప వశమైతదా? అలుగులు వారుతున్న వరదకు ఆనకట్టలు, ఉప్పొంగుతున్న వరదకు ఆప వశమైతదా? అట్లనే కేసీఆర్ సార్ మీద తరలొస్తున్న జనసందోహాన్ని ఆప తరమైతదా? సారు బస్సు యాత్రనే చేస్తే భయం పుచ్చుకున్నట్టున్నది రెండు పార్టీలకు. అందుకేనా ఈసీకి ఫిర్యాదు చేసి సార్ను రెండు రోజులు ప్రచారం చేయకుండా అడ్డుగీత గీసి పైశాచిక ఆనందం పొందుతుండ్రు. కానీ వాళ్ళకు తెలియదు, కేసీఆర్ను ప్రచారం చేయకుండా ఆపొచ్చు, కానీ ఉప్పెనై ప్రవహిస్తున్న ప్రజాభిమానాన్ని ఆపుడు వీళ్ళెవ్వరి తరం కాదు. సమైక్య రాష్ట్రంలో కూడా ఏనాడు కేసీఆర్ సార్ను ప్రచారం చేయొద్దు అని నిర్బంధించింది లేదు. ఎక్కడ కూడా కేసీఆర్ సార్ను మాట్లాడొద్దని ఆపింది లేదు. కానీ ఆయన సాధించిన తెలంగాణలోనే ఆయననే రెండు రోజులు ప్రచారం చేయొద్దు, రాజకీయాలు మాట్లాడొద్దు అని నిషేధం పెట్టిర్రంటే రాష్ట్రం ఎసొంటి చేతులకు పోయిందో చూడుండ్రి. ప్రతిపక్ష నేతలకే మాట్లాడే హక్కు లేకుండా చేసిండ్రు. వాళ్ళు కేసీఆర్ని ఎన్నైనా తిట్టొచ్చు, పొద్దుగాల లేస్తే మొదలు కేసీఆర్ను మాట అనకుంటా వాళ్ళకు పొద్దు గడవది. కానీ అసొంటోళ్ల మీద ఏం చర్యలు లేవు. హామీలు ఎప్పుడు అమలు చేస్తారు? జనాలకు చెప్పిన ఎప్పుడు చేస్తారు? అబద్ధాల మాటలను గట్టిపెట్టుర్రి అని ప్రభుత్వాన్ని నిలదీసుడే కేసీఆర్ చేసిన తప్ప కేసీఆర్ అంతగాని మాటలు ఏమన్నాడు? కేసీఆర్ మాటల కోసం జనం పరితపిస్తుంటారు. ఆయన మాట్లాడితే ఒక విస్ఫోటనం. నలభై ఏండ్లకు మీదనే రాజకీయాలున్నాడు. రాజకీయ విమర్శల హద్దులేందో సారుకు మించి ఎవరికి తెలుసు? పగోళ్లను సైతం మెప్పించే మాటలు మాట్లాడు కేసీఆర్ సొంతం. అసొంటి మనిషిని ఈ రెండు రోజులు మాట్లాడొద్దని నిర్బంధం పెట్టిర్రు. కానీ జనాల గుండెల్లున్న కేసీఆర్ ముద్రను ఎవరు నిషేధం పెట్టలేరు. ఒక కంటి సైగ చేస్తే కదిలే సైన్యం ఉన్నది. మౌనంతోటే ప్రతిపక్షాలకు మంట పెట్టే కదరున్నది. ఈ నిర్బంధాలు ఉక్కు మనిషి అసొంటి కేసీఆర్ని ఏం చేయలేవని అంటున్నారు సారు అభిమానులు.